ఈ లోపల దిలైలా తాను ధరించిన సూఫీ భిక్షకురాలి వేషం విప్పేసి ఒక భాగ్యవంతుల పని మనిషి వేషం వేసుకుని తన ప్రతాపంతో బాగ్దాదు పౌరులను వేపుకు తినడానికి మళ్ళీ బయలుదేరింది. ఆమె ఒక సందు చేరేసరికి అక్కడ ఒక ఇంట్లో తివాసీలు, మేళతాళాలు, దీపాలు, పాటలు, వేడుకలు, కోలాహలము కనిపించింది. ఇంటి తలవాకిట ఒక బానిస మనిషి చిన్న కుర్రవాణ్ణి చంకన వేసుకుని ఉన్నది. కుర్రాడి ఒంటి నిండా వెండి బంగారు జరీగల దుస్తులు, రత్నాలు పొదిగిన ఆభరణాలు, ముత్యాల చీరలు ఉన్నాయి. ఆ ఇల్లు గల్లాయన బాగ్దాదు వర్తకులకు పెద్ద. ఆ రోజున ఆయన కుమార్తెకు ప్రదానం చేస్తున్నారు. చాలామంది అమ్మలక్కలు పేరంటం వచ్చారు. వర్తకుడి భార్య వచ్చిన వారికి ఆతిథ్యం ఇవ్వడానికి వీలు లేకుండా చిన్న కొడుకు ఆమెను పట్టుకొని మారాం చేయసాగాడు. అందుచేత ఆవిడ వాణ్ణి బానిసదానికిచ్చి వచ్చిన వాళ్ళు వెళ్ళేదాకా కాస్త ఆడిస్తూ ఉండమన్నది. ఈ విషయాలన్నీ దిలైలా వీధిలోనే ఆరా తీసింది. ఆ కుర్రవాడి వంటి మీద నగలు కాజేయాలని ఆమెకు దుర్బుద్ధి పుట్టింది. దిలైలా జనంలోంచి తోసుకుని తలవాకిలి దగ్గరికి వస్తూ, నా ఇల్లు బంగారంగాను ఆలస్యం చేయనే చేశాను అని గట్టిగా అన్నది. తర్వాత ఒక చల్లని నాణ్యం తీసి బానిస దాని చేతిలో పెట్టి, మీ పాత దాది ఉమాల్ ఖైర్ సలాములు చెప్పవచ్చిందని అమ్మగారికి కాస్త చెప్పిరా తల్లి అన్నది. బానిస నాణ్యం తీసుకుంటూ, అబ్బాయి గారు అమ్మగారు కనిపిస్తే కొంగు పట్టుకొని వదలక మారాం చేస్తారు, నేను ఎట్లా వెళ్ళేదమ్మా అన్నది. నువ్వు వచ్చేదాకా నేను పట్టుకుంటాలే చిట్టి తండ్రిని అన్నది దిలైలా. బానిస ఈ మాటలు నమ్మి పిల్లవాడిని దిలైలాకిచ్చి లోపలికి వెళ్ళిపోయింది. వెంటనే దిలైలా పిల్లవాడిని తీసుకొని ఒక నిర్మానుష్యమైన గొంతులోకి పోయి పిల్లవాడి వంటి మీద ఉన్న ఖరీదైన నగలు బట్టలు ఊడ్చేసింది. తర్వాత వాడిని తీసుకొని ఒక గొప్ప రత్నవర్తకుడి దుకాణానికి వెళ్ళింది. ఆ వర్తకుడు వర్తకుల పెద్ద యొక్క కుమారుణ్ణి వెంటనే ఆనవాలు పట్టి, మీ యజమానికి ఏం కావాలి అని దిలైలాను అడిగాడు. ఈ పిల్లవాడి అక్కకు ప్రదానం చేస్తున్నారు. ఒక జత బంగారు గాజులు, రెండు జతల బంగారు పాంజేబులు, వరహాల చెవికమ్మలు, నగిషీ వడ్డాణము కావాలి. మొత్తం వెయ్యి దీనారాలకు తక్కువ కాకుండా సొమ్ములు ఇప్పించండి. సరుకు తీసుకుపోయి అమ్మగారికి చూపించి నచ్చితే డబ్బు తీసుకొని ఇప్పుడే వస్తాను. కావలిస్తే అందాక అబ్బాయిని ఇక్కడే ఉంచి పోతాను అన్నది దిలైలా. నీ ఇష్టం, కానీ అబ్బాయిని ఉంచవలసిన అవసరం మటుకు లేదు అన్నాడు రత్నవర్తకుడు. దిలైలా తను దోచిన సొమ్మంతా తీసుకుని సరాసరి ఇంటికి వెళ్ళిపోయింది. అక్కడ వర్తకుల పెద్ద ఇంట్లో సంబరం కాస్త శోకాల కింద మారింది. ఇంటి పెద్ద వచ్చేసరికి ఇల్లు అల్లకల్లోలంగా ఉన్నది. వర్తకుడి భార్య కొడుకు కోసం పొర్లిగింతలు పెట్టి ఏడుస్తున్నది. పిల్లవాడి జాడ ఎవరికీ తెలియదు. వర్తకుడు చాలాసేపు వెతికించిన మీదట పిల్లవాడు రత్నవర్తకుడి దుకాణంలో దొరికాడు. దొంగ వెధవా, నా పిల్లవాడిని ఏమని తెచ్చావు? వాడి వంటి మీద నగలు దుస్తులు ఏవి అని వర్తకుల పెద్ద ఆగ్రహంతో అడిగాడు. తమ ఇంటికి వెయ్యి దీనారాల నగలు పంపాను, వాటి మాట ఏమిటి అని విలవిల్లాడాడు రత్నవర్తకుడు. ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి చాలా కాలం పట్టింది. ఆ సమయానికే దిలైలా మోసగించిన మొదటి ముగ్గురు అక్కడికి వచ్చారు. అందరినీ మోసగించినది ఒక మనిషేనని తేలిపోయింది. ఒకరి కథ ఒకరు చెప్పుకున్నారు. ఈ ముసలిదాన్ని అంతు కనుక్కుంటే కానీ నేను నిద్రపోను అని వర్తకుల పెద్ద శపథం చేశాడు. రత్నవర్తకుడు మిగిలిన ముగ్గురితో, మీతో పాటు నేను కూడా ముసలిదాన్ని పట్టడానికి వస్తాను, కానీ అందరము కలిసి వెతికితే లాభం ఉండదు. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళి వెతుకుదాం. మధ్యాహ్నానికి అందరము హజ్ మసూద్ అనే మంగలి దుకాణం దగ్గర కలుసుకుందాం అన్నాడు. మధ్యాహ్నం వేళకు గాడిదగల కుర్రవాడు మంగలి మసూద్ దుకాణం కేసి వెళుతుండగా వాడికి దిలైలా కనిపించింది. మారువేషంలో ఉన్నప్పటికీ వాడామెను గుర్తించి, దొరికావా దొంగ పీనుగా అన్నాడు. అదేమిటి నాయన అన్నది దిలైలా అమాయకంగా. నా గాడిద నా గాడిదను నాకు ఇచ్చి మరీ మాట్లాడు అన్నాడు కుర్రవాడు. ఎందుకట్లా అరుస్తావు? నీ గాడిదను నేను ఎత్తుకుపోయానుకున్నావా? మంగలి మసూదు దగ్గర దాచిపెట్టా, నా వెంటరా, నీ గాడిదను నీకు ఇప్పిస్తా అన్నది దిలైలా. కుర్రవాడు ఆమె వెంట బయలుదేరాడు.
వాణ్ణి దుకాణం బయట ఉండమని దిలైలా లోపలికి వెళ్ళి కళ్ళనీళ్లు పెట్టుకుంటూ మంగలి మసూదుతో, ఇది నువ్వు కుదర్చవలసిందే బాబు అన్నది. ఏమిటి పిన్నమ్మా, అసలు విషయం చెప్పు అన్నాడు మసూద్. అడుగో నాయనా, ఆ బయట ఉన్నాడే వాడు నా కొడుకు. చచ్చే ఖాయిలా పడి కోలుకున్నాడు. కానీ వాడి బుద్ధి పుచ్చిపోయింది. ఎప్పుడో చిన్నప్పుడు వాడికి గాడిద ఒకటి ఉండేది. దానికోసం ఇప్పుడు ఒకటే కలవరింత. అస్తమానం గాడిదో గాడిదో అని కలవరిస్తాడు. వాడి పిచ్చి నువ్వే నయం చేయాలి అన్నది దిలైలా. ఆవిడ చేతిలో పెట్టిన దీనారం తీసుకుంటూ మసూదు, అదెంత పని, తల గొరిగేసి నిమ్మకాయ రసం అంటేనంటే మూడు పూటల్లో గుణం ఇస్తుంది అన్నాడు. మంచి మాటలతో వాణ్ణి పిలిచి చికిత్స చేయి నాయనా, నీ రుణం ఉంచుకోనులే అన్నది దిలైలా. మసూదు దుకాణం బయటికి వచ్చి కుర్రవాణ్ణి చూసి లోపలికి రా అని పిలిచాడు. నా గాడిద అన్నాడు కుర్రవాడు. నీ గాడిద నా దగ్గరే ఉంది, అది ఎక్కడికి పోతుంది, ఒక క్షణం లోపలికి రా అన్నాడు మంగలి మసూద్. కుర్రవాడు వసారాలోకి రాగానే మసూద్ నౌకర్లు వాడిని పెడరెక్కలు విరిచి కట్టారు. మసూద్ వాడి తల యావత్తూ గొరిగి నిమ్మరసం అద్దాడు. కుర్రవాడు పెద్దగా కేకలు పెట్టసాగాడు. మసూద్ చికిత్స పూర్తి చేసి తన దుకాణం లోపలికి పోయి చూసేసరికి ముసలిదాని జాడ లేకపోగా కత్తులు, అద్దాలు, కత్తెరలు, తల నూనెలు, మర్దనా తైలాలు, అత్తరులు, బల్లలు, కుర్చీలు సమస్తము మాయమయ్యాయి. మసూద్ కుర్రవాడి దగ్గరికి వచ్చి గొంతు పట్టుకుని, మీ అమ్మ ఎక్కడరా పిశాచమా అని అడిగాడు. మా అమ్మ పోయి ఎంతకాలం ఆయా, నా గాడిని ఇస్తానన్నావు, వెంటనే ఇచ్చేయి అన్నాడు కుర్రవాడు తల తడుముకుంటూ. వీళ్ళిట్లా ఘర్షణ పడే సమయంలో మిగిలిన వాళ్ళు కూడా అనుకున్న ప్రకారం ఆ దుకాణానికి చేరుకున్నారు. జరిగినదంతా తెలుసుకున్నాక ముసలిది మరొక మోసం చేసిందని తెలిసింది. మంగలి మసూద్తో కూడా కలిసి అందరూ ముసలిదాన్ని పట్టుకోవడానికి బయలుదేరారు. వారు చాలా వీధులు తిరిగి ఒక చోటికి వచ్చేసరికి గాడిద గల కుర్రవాడికి దిలైలా మళ్ళీ కనిపించింది. వాడు చప్పున ఆమె మీద పడి పట్టుకొని, ఇదిగో ముస్లిం ముండ, ఈసారి తప్పించుకుపోనివ్వకండి అని అరిచాడు. అందరూ కలిసి ఆమెను పట్టుకొని ఖాలిద్ ఇంటికి తీసుకుపోయి అక్కడి భటులతో మేము ఖాలిద్ గారి దర్శనం వెంటనే చేయాలి అన్నారు.
ఖాలిద్ నిద్రపోతున్నాడు. ఆయన లేచేదాకా ఆగమని భటులు మగవారిని ఐదుగురిని బయట ఆవరణలో కూర్చోబెట్టి దిలైలాను జనానా భాగంలో ఒక గదిలోకి పంపించారు. దిలైలా ఆ గదిలో నుంచి ఇంకా లోపలికి వెళ్ళి అనేక గదులు దాటి మేడ మీద ఖాలిద్ భార్య ఉండే చోటికి పోయింది. ఆమెకు సలాం చేసి, మా దగ్గర ఉన్న బానిసలను మీ భర్తగారు పన్నెండు వందల దీనారాలకు బేరం చేశారు. వారిని అప్పగించడానికి తీసుకువచ్చాను. ఆయన నిద్రపోతున్నట్టు తెలిసింది. వారు నిద్రలేచేసరికి ఏ వేళ అవుతుందో అన్నది. ఖాలిద్ భార్య, ఆ సంగతి నాకు తెలియదు కానీ బానిసలను కొంటానని మాత్రం నాతో ఎప్పుడో అన్నారు. అయినా మీ బానిసలు ఎక్కడా అని అడిగింది. బయటే ఉన్నారు, కిటికీలో నుంచి చూస్తే కనిపిస్తారు. అందరూ మంచి పుటక గలవారేలండి, ఈ విషయం సందేహం అక్కర్లేదు అన్నది దిలైలా. బయట నిల్చున్న వారందరినీ కిటికీలో నుంచి చూసి ఖాలిద్ భార్య చాలా తృప్తిపడింది. ఆవిడ దిలైలాతో, డబ్బు నేనే ఇద్దును కానీ నా దగ్గర వెయ్యి దినారాలే ఉన్నాయే, ఏం చేయను అన్నది. వెయ్యి చాలు కదండి, రెండు వందలు ఇదివరకే భయానాగా తీసుకున్నాగా అన్నది దిలైలా. ఆమె వెయ్యి దినారాలు పుచ్చుకొని సలాం చేస్తూ, కూర్చోబెట్టకుండా నా పని ముగించి చాలా పుణ్యం కట్టుకున్నారు. నాకు మా బానిసల ముఖాలు చూడడానికి చాలా బాధగా ఉంది. మీరు మరోలా అనుకోక నన్ను దయచేసి దొడ్డిదారిన పంపించేయండి అని కోరింది. ఖాలిద్ నిద్రలేచాక ఆయన భార్య, మొత్తానికి చాలా మంచి బేరమే చేశారే అంటూ బానిసల సంగతి చెప్పి అభినందించింది. అంతా విని ఖాలిద్ విస్మయంతో, బానిసలేమిటి, బేరమేమిటి, నేనెవరికి భయానా ఇవ్వలేదే అన్నాడు. అదేమిటి, నేను ఆ ముసలావిడకు వెయ్యి దినారాలు ఇచ్చేశాను, ఆమె వదిలి వెళ్ళిన బానిసల కింద ఉన్నారు అన్నది. ఖాలిద్ భార్య ఖాలిద్ గబగబా కిందికి వెళ్ళి తన కోసం వేచి ఉన్న దుకాణదారును, కలంకారీ వాణ్ణి, రత్నాల వర్తకుణ్ణి, మంగలి మసూద్ను, గాడిదగల కుర్రవాణ్ణి చూసి చాలా ఆశ్చర్యపడ్డాడు. మీరేనా నేను కొన్న బానిసలు అని ఆయన వారిని అడిగాడు. ఇదేనా మీరు మాకు చేసే న్యాయం? మేము బానిసలమా? ఖలీఫాను అడుగుదాం పదండి అన్నారు వారు. ఆ సమయానికే ముస్తఫా కూడా అక్కడికి వచ్చాడు. ఈలోపుగా ఆయన తన భార్యకు ముసలిది చేసిన మోసం తెలుసుకున్నాడు.
ఆయన ఖాలిద్తో, మీ నిర్వాహకం కింద ప్రతి ముసలితత్తు తన ఇష్టం వచ్చిన కొంపలో జొరబడి అమాయక స్త్రీలను మోసం చేయవచ్చులా కనబడుతున్నది. నా భార్యకు జరిగిన మోసానికి ఎవరు సంజాయిషీ ఇస్తారు అని అడిగాడు. ఖాలిద్ కంగారుతో, అయ్యా, ఈ ముసలిదాన్ని శిక్షించే భారం నేను మీద వేసుకుంటాను. మీ అందరికీ దానివల్ల జరిగిన నష్టానికి పరిహారం ఇచ్చుకునే పూచీ కూడా నాదే అన్నాడు. ఆయన మిగిలిన ఐదుగురికేసి తిరిగి, మీలో ముసలిదాన్ని గుర్తించగల వారెవరు అని అడిగాడు. ఐదుగురు గుర్తించగలమని అన్నారు. మా వెంట పది మంది భటులను ఇప్పించారంటే దాన్ని పట్టి తెస్తాం కూడా అన్నారు వాళ్ళు ఖాలిద్తో. వారు భటులను వెంటబెట్టుకుని కొద్ది దూరం వెళ్ళారో లేదో దిలైలా వారికి ఎదురుపడి వారిని చూసి పారిపోబోయింది. కానీ వారు వెంట తరిమి ఆమెను పట్టుకొని చేతులు వెనక్కు విరిచికట్టి ఖాలిద్ వద్దకు తీసుకుపోయారు. దిలైలా ఆట కట్టినట్టే కనపడింది. కానీ.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.